వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహ సిద్ధ్యర్థం భూయాత్మతి భవంతో మహాంతో వేదవిభ్యో న గృహ్ణంతు. శోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శతం సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషస్య.
ఈసారి ప్రపంచమంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా ఈ ఫలితాలు, అంతకంటే ముఖ్యంగా కడప నియోజకవర్గంలో, కడప జిల్లాలో హెడ్ క్వార్టర్స్ అయిన కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేస్తామని గత 9 నెలల నుంచి మేము చెప్తూ వచ్చిన విధంగానే ఈరోజు తెలుగుదేశం పార్టీని గెలవడము, తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో పులివెందులతో సమానమైన సంక్లిష్టమైన నియోజకవర్గం కడప నియోజకవర్గం. 3 దినాల ముందు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇక్కడున్న ఎమ్మెల్యే తప్పులు చేశాడు, నా ముఖం చూసి ఓటేయండి, నేనే క్యాండిడేట్ అని ఇండైరెక్ట్గా చెప్పి లాస్ట్ మీటింగ్ ఫినిష్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ ఓడించిందని గట్టిగా చెప్తున్నాను. తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని కడప నియోజకవర్గంలో ఓడించింది. దీనికి కారణం ఇక్కడ తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు నా భర్త, ఆయన సహకారంతో ఆయన అడుగుజాడల్లో, అలాగనే మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అడుగుజాడల్లో వాళ్ళు సూచించిన విధంగా మేము ఈ 9 నెలల మా ప్రయాణం సాగించి తెలుగుదేశం పార్టీని గెలిపించడం జరిగింది. అలాగనే మా ప్రత్యర్థులు ఇక్కడ ఎక్స్ ఎమ్మెల్యే ఎవరు, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళు వార్డు మెంబర్లు అయినారా, కార్పొరేషన్లో మెంబర్లు అయినారా, కార్పొరేటర్స్ అయినా అనుకున్న వాళ్ళకందరికీ బుద్ధి వచ్చే విధంగా ఫలితాలను చూపించాము. ఒక మహిళని అవమానపరిస్తే పురాణాల్లో చెప్తారు, మీరు రామాయణం చూడండి, మహాభారతం చూడండి, మహిళని అవమానపరిచిన వాళ్ళకి చరిత్ర ఏమి గుణపాఠం నేర్పిందో ఈరోజు ఈ ఎమ్మెల్యే తమ్ముడు ఒక మహిళనని చూడకుండా మాట్లాడిన మాటలు రాష్ట్రం మొత్తం వినింది. ఆయనకి తగిన గుణపాఠం కడప నియోజకవర్గంలోని నా ప్రజలు చెప్పడం జరిగింది, నా అక్క చెల్లెళ్ళు, నా మహిళలు చెప్పడం జరిగింది. ఇది చరిత్ర అంటే. ఎవరైనా కానీ ఈ దుర్మార్గం చేస్తూ మాదే ఈ యొక్క రాజ్యం అనుకుని విర్రవీగిన వాడికి ఈ యొక్క ప్రకృతి సహించదు. ఈ 5 సంవత్సరంలో, గత 5 సంవత్సరంలో ఏమేమి అన్యాయాలు చేశారో, ఏ ఏ భూ ఆక్రమణలు చేశారో, అవినీతులు చేశారో అన్నిటికీ సమాధానం ఈ ఎక్స్ డిప్యూటీ సీఎం, ఈ ఎక్స్ ఎమ్మెల్యే, ఆయన తమ్ముళ్ళు, బంధువర్గాలంతా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. నేను ఇన్ఛార్జ్ బాధ్యత తీసుకున్నప్పటి నుంచి నేను ఒకటే చెప్తాను, అది అభివృద్ధి కాదు అవినీతి అని చెప్పేసి. 2300 కోట్లు, 500 కోట్లు లెక్క తేల్చాల్సిన అవసరం ఉంది ఇప్పుడు అవినీతి మీద. అభివృద్ధి అంటే వీళ్ళు చేసింది కాదు, డబ్బుల్ని దుర్వినియోగం చేసి సెంటర్స్ సుందరీకరణ అని చెప్పేసి, సర్కిల్స్ సుందరీకరణ అని చెప్పేసి ప్రజల యొక్క ట్యాక్స్ రూపంలో వాళ్ళ కష్టార్జితం కడితే ఉన్న సర్కిల్స్ని పగలగొట్టి మేము అభివృద్ధి చేసినామని చెప్పి 6 నెలల ముందు నిద్రలేసి ఏసీ రూమ్లోంచి బయటకు వచ్చి నన్ను తిడుతూ 4 డబ్బులు తీసుకుపోయి వాళ్ళ అనునాయులకు ఇచ్చి ఆ సర్కిల్స్ డెవలప్ చేసి ఇది కడప నియోజకవర్గంలో అభివృద్ధి అని చెప్పిన ఈ ఎక్స్ఎమ్మెల్యేకు రేపటి నుంచి పరీక్షా సమయం మొదలవుతుంది. ఎలక్షన్ రోజు జరిగిన గొడవల్లో కూడా అసలు మా టీడీపీకి ఏ విధమైన సంబంధం లేదు. ఇక్కడ ఓడిపోయిన ఎమ్మెల్యే అంజద్ బాషా ఆయననే బండ్లెక్కి ఛాలెంజ్ చేసి డోర్లు కొట్టి విజిల్స్ వేసి అలగా జనాల్ని పిలిపించి, నేను ఒకటే చెప్తున్నాను మొదటి నుంచి, విపరీతంగా గాంజా అలవాటు చేసేసి ఒక మాబ్ని తయారు చేసేసి కడపని కిష్కిందకాండ చేసేసి అరాచక పాలనకి వీళ్ళు 5 సంవత్సరాల నుంచి ఆడారని చెప్పే చెప్తున్నాను. అది ప్రజలందరూ గుర్తించినారు, ఈయన అవినీతిని గుర్తించినారు, ఈయనను ఓడించడం జరిగింది. రేపటి నుంచి తప్పకుండా ఈయన చేసిన అవినీతి మీద పోరాటం చేయడం జరుగుతుంది. ఆయన మీద తగిన యాక్షన్స్ తీయడం జరుగుతుంది. ఈయన చేసిందంతా కక్కిస్తాం, కక్కించి కడప నియోజకవర్గ ప్రజలకి ఆ భూములను అప్పగించడం జరుగుతుంది. అలాగనే అభివృద్ధి అంటే ఎలా చేయాలంటే మేము తెలుగుదేశం పార్టీ చూపిస్తాము. మా యొక్క అధ్యక్షుడు గారి అడుగుజాడల్లో వెళ్ళి, మా జాతీయ అధ్యక్షులు గారి అడుగుజాడల్లో వెళ్ళి కడప నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, నా యొక్క ఎజెండా, నా యొక్క మేనిఫెస్టోలో నేను ఆల్రెడీ చెప్పాను. నీళ్ళ సమస్య, తాగునీటి సమస్య, డ్రైనేజీ సమస్య, రోడ్ల సమస్య, ఆడవాళ్ళకి రక్షణ సమస్య, గాంజా సమస్య, అన్నిటి మీద ఫోకస్ చేసి ప్రతి ఒక్క నిమిషం కష్టపడి పనిచేస్తాము. అలాగనే ఎవరన్నారో, ఎక్కడి నుంచో వచ్చినారు అని రాజగోపాల్ రెడ్డి గారిని దుర్భాషలాడి మాట్లాడిన వాళ్ళకి చెప్తున్నాను, ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో కడప నియోజకవర్గంలో గెలుపుని మా మామయ్య స్వర్గీయ రాజగోపాల్ రెడ్డి గారికి అంకితమిస్తున్నామని తెలియజేస్తున్నాను గర్వంగా.
అలాగే మేడం, ఫైనల్.
నేను ఎవరి మీద రెడ్ బుక్ రాయలేదు, ఎల్లో బుక్ రాయలేదు, ఏమీ రాయలేదు. మీ అందరికీ తెలుసు ఏమి జరిగిందని. దానికి కావలసిన చర్యలైతే జరుగుతాయి, అంతే నేను చెప్పదలుచుకున్నాను. అవినీతి రహిత కడపగా తయారు చేస్తాము, అభివృద్ధి ప్రదంలో కడపను తీసుకుపోతామని నేను.
2019లో 151, 2024లో 5 తీసేసి 2 ఒకట్లు మిగిలినాయి జగన్మోహన్ రెడ్డి గారికి. ప్రతిపక్ష హోదా కూడా దక్కదు. ఎంత అహంకారం! ప్రజావేదిక కూల్చివేతతో మొదలుపెట్టినాడు పరిపాలన. చివరకు 5 సంవత్సరాల్లో ప్రజలు ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు వద్దు అని తేల్చేసుకున్నారు. ఇటువంటి పెద్ద ఎన్నికల్లో ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడు జరగలే, అటువంటి తీర్పు ఇచ్చినారు ఈరోజు. నేను ఒకటే చెప్తున్నా, మీరు అడుగుతున్నారు ఇందాక రెడ్ బుక్కులు బ్లూ బుక్కుల గురించి. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది, చట్టాన్ని ఎవరు ఆపలేరు. వ్యవస్థలను మేము వాళ్ళ చేతిలోకి తీసుకున్నట్టు మేము తీసుకోం. వ్యవస్థలు పనిచేసేటట్లు రాజ్యాంగపరంగా వాళ్ళని చేయనిస్తాం మేము. ఎవరు తప్పు చేసింటే వాళ్ళకి శిక్ష పడుతుంది, దాన్ని ఏం చేయలేం మనం. అవినీతి, అరాచకం, దాన్ని ప్రశ్నిస్తే ద్వారకా నగర్కు వచ్చి దాడి చేస్తా అన్నాడు. పాపం ద్వారకా నగర్ దారి మర్చిపోయినట్టున్నాడు. పత్రికా సోదరులు ఒకసారి పోయి ద్వారకా నగర్ దారైనా చూపించకూడదా? మీరందరూ పోయి ఎక్కడి నుంచో ఊడిపడినాడు, తంతే వచ్చి పడినాడు. అహంకారం అంటే అదే. మాకు అహంకారం అక్కర్లే, మాకు అభివృద్ధి ముఖ్యం. తప్పు చేసిన వాళ్ళు పోలీసు వాళ్ళు, చట్టం ఉంది, చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. మళ్ళీ ఎలాబరేట్ ప్రెస్ మీట్ పెడతలే.